నేను అందరు అడుగుతుర్రు రాకేష్, ఒకసారి రాకేష్ని చూపెట్టు, రాకేష్ని చూపెట్టు. ఒకసారి బండి ముంగ నిలబడిపో, నమస్తే అని చెప్పు అందరికీ. తప్పేముంది, నువ్వు పని పని చేసుకుంటున్నాం, తప్పు దొంగతనం చేస్తలేం కదా. నమస్తే చెప్పు.
నమస్తే.
ఆ, ఏమని
ఏమని చెప్పాలి?
యూట్యూబ్లో ఎంతోమంది చూస్తుర్రు నిన్ను, వాళ్ళందరికీ నేనే రాకేష్ అని చెప్పు. నమస్తే అండి, నా పేరు రాకేష్, మా ధరూర్ గ్రామం అంతే చెప్పుతా, మీ సిగ్గుపడ.
నమస్కారం సార్, నేను మీ బానట్ రాకేష్ అంటే మీరు ఎప్పటి నుంచి అడుగుతున్నారని చెప్తున్నారు కదా, నేనే నేనే అన్న దగ్గర ఉండేది నేనే. మాది మాది లోకలే, అన్నలో ఇటు మొగనే ఉంటారు.
Okay, thank you.
Okay, thank
Introduce చేసుకోవాలి మనం, అందరికి తెలుస్తాం, ప్రపంచం అంతా తెలుస్తాం. అప్పుడు ఊకే వెళ్తున్నా కదా రాకేష్ రాకేష్ అని. మీ రాకేష్ని చూపెట్టావా ఒకసారి అంటే. బిహెచ్ సార్, గ్లాసులు అయితే ఒరిజినల్ ఉన్నాయి, ఏ గ్లాసు రీప్లేస్ కాలేదు. హైదరాబాద్ బండి నా దగ్గరికి వచ్చింది అమ్మకానికి. ఇక B H B H door original. Left side ఎక్కడ ఏం డ్యామేజ్ లేదు సార్ బండికి. Z A plus smart hybrid engine, stepney ఉంది కింద లోకల్. డిక్కీ రిప్లేస్ అయింది సార్, డిక్కీ ఒరిజినల్ కాదు, డిక్కీ గ్లాస్ ఒరిజినల్ కానీ డిక్కీ మారింది. ఇగో చూసుకోరి, షోరూమ్ నుంచి వచ్చిన డిక్కీ కాదు, ఇగో రీప్లేస్ అయింది డిక్కీ. ఇగో అది వీడియోలో అయిపోదాం. బిహెచ్ వెనకాల టైర్, ఈ డోర్ ఒరిజినల్, సెంట్రల్ ఏసీ, ఈ డోర్ కూడా original, power windows, power steering, push button start. ఒక లక్ష మూడు వేల యాభై ఐదు కిలోమీటర్ తిరిగింది బండికి. రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి, నార్మల్ ఏసీ ఉంటుంది, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ రాదు. ఇన్బుల్ట్ షోరూమ్ నుంచి వచ్చిన మ్యూజిక్ సిస్టమ్, నావిగేషన్ చిప్ లేదు, తీసుకున్నారు.
ఓకే, రైట్ సైడ్ కూడా ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు సార్. పైన క్యారియర్ కూడా ఉంది బండికి. ఫ్రంట్ పొజిషన్ ఒరిజినల్, అడ్డపట్టి ఒరిజినల్ ఉంది. Left side chassis okay, left side apron okay, right side chassis okay, right side apron okay. A B S brake ఉంది. టైమింగ్ చైన్ ఇంకా చేంజ్ కాలే, షోరూమ్ నుంచి వచ్చిన టైమింగ్ చైనే ఉంది. ఇంజన్ కూడా ఒరిజినల్, ఓపెన్ కాలేదు. బానట్ ఒరిజినల్ సార్, షోరూమ్ నుంచి వచ్చిన బానట్. దూరం పోయి కొంచెం బ్యాక్, ఓకేనా?
ఓకే.
నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ మధ్యాహ్నం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Dharur, Telangana. ఈరోజు ట్వంటీ ఫోర్త్ ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు శనివారం. ఈరోజు విడేస్తున్నా. నేను ఈరోజు నైట్ ఢిల్లీ వెళ్తున్నా. నాకు నిర్మల్ నుంచి ఒకసారి ట్వంటీ ఫైవ్ థౌజండ్ పంపించిండు, ఒకసారి నెల్లూరు జిల్లా నుంచి ఒక ట్వంటీ ఫైవ్ థౌజండ్ పంపించిండు, ఒకరు శ్రీకాకుళం నుంచి ఆల్రెడీ ట్రైన్ ఎక్కిర్రు, వాళ్ళకు ట్వంటీ ఫైవ్ థౌజండ్ పంపించిర్రు. అట్లనే ఒకసారి హైదరాబాద్ నుండి బిఎండబ్ల్యూ ఎక్స్ వన్ కావాలని ఒకసారి డబ్బులు పంపించిండు. ప్లస్ కరీంనగర్ జిల్లా నిన్న వచ్చిన వాళ్ళు ఎవరు సంతు? కరీంనగర్ టౌనేనా? కరీంనగర్ టౌన్ నుంచి ఒకళ్ళు I twenty కోసం డబ్బులు పంపించారు. ఆ వెహికల్ ఆ డబ్బులు తీసుకొచ్చి ఇచ్చారు క్యాష్. ఆల్రెడీ వెహికల్ తీసుకున్న వాళ్ళ కోసం. తమ్ముడు ఇప్పుడు ఆల్రెడీ ఢిల్లీ చేరుకున్నాడు. నిన్న మన దగ్గర హోండా జాజ్ ఉండే, అది రిటర్న్ పంపించిన ఢిల్లీకి. సిక్స్ మంత్స్ నుంచి ఆ బండి మేము పెట్టుబడి పెట్టి తెచ్చినాం, కానీ అది రీసేల్ కాలేదు. చాలామంది వచ్చి చూసిర్రు, బండి మంచిగా ఉంది, బండి మెచ్చిర్రు. కానీ ఫస్ట్ టైం ట్రై చేసిన ఒకవేళ ఆ బండిలోకి రీసేల్ ఉంటే ఒక ఐదారు అవే పట్టుకొచ్చి అమ్ముదాం, మనకు పది రూపాయలు మిగులుతాయని ఆలోచన ఉండే, అది ఫెయిల్ అయింది. అయితే నేను మొన్న లాస్ట్ ట్రిప్ ఢిల్లీ నుంచి రావడానికి ముందు ఒక కస్టమర్ నాకు ఫోన్ చేసి నిర్మల్ నుండి, అన్న నాకు ఒక వెహికల్ కావాలంటే, నేను ప్రతి వీడియోలో చెప్తా, లైవ్లో ఎవరైనా ఫోన్ చేసినా కూడా వాళ్ళకి క్లియర్గా చెప్తా, సార్ మీరు భయానా అడ్వాన్స్ నేను ఏదైతే కమిషన్ తీసుకుంటున్నో ఇరవై ఐదు వేలు మీరు అవి ఇస్తే నేను ఢిల్లీలో బండ్లు వెతికి మీకు అప్డేట్ ఇస్తా. నేను ఏదైనా వెహికల్ వెతికితే దాని షోరూమ్ ట్రాక్ ఉందా లేదా కూడా చెక్ చేసిన తర్వాతనే నేను మీకు చెప్తా సార్. షోరూమ్ ట్రాక్ ఉంటేనే మీతోటి ఆ బండి డీల్ మాట్లాడతా, లేకపోతే మాట్లాడడానికి క్లియర్గా చెప్తా. మళ్ళీ మీరు ఇచ్చిన ఇరవై ఐదు వేలల్లా మన దగ్గర అక్కడ ఇద్దరు పిల్లలు బండ్ల కోసం తిరిగేటోళ్ళు ఉంటారు, వాళ్ళకు డీల్ ఓకే అయితే నేను అందులోకి ఒక పదివేలు వాళ్ళకి ఇస్తా. డీల్ ఓకే కాకపోయినా వాళ్ళు అక్కడి నుంచి ఏదైనా లొకేషన్కి పోతే ఎంత ఖర్చు అవుతుందో ఆ ఖర్చులు నేను ఇచ్చుకుంటా. అట్లా ఆ బండి కాక వాళ్ళు వేరే బండ్లు కూడా వెతుకుతూ ఉంటారు. వాళ్ళ అదే పని, నాది ఇదే పని. మీరు ఇచ్చిన ఇరవై ఐదు వేలు మళ్ళీ మేము రిటర్న్ అడిగితే ఇయ్యం సార్, మీకు ఓకే అయితేనే నాకు అడ్వాన్స్ ఇయ్యి, లేకపోతే ఇయ్యకుర్రి అని కూడా క్లియర్గా చెప్తా. అట్లనే నాకు నిర్మల్ నుంచి ఒకసారి గ్రాండ్ ఐటెన్ కావాలి అని ఒక ఇరవై ఐదు వేల రూపాయలు అడ్వాన్స్ ఇచ్చిండు.
ఆ సార్ డబ్బులు ఇచ్చి నుంచి దగ్గర దగ్గర మూడు వెహికల్స్ వెతికి సార్ కూడా నేను ఫొటోస్ పంపించిన. ఒక ఫస్ట్ పద్దెనిమిది మోడల్ పంపించిన, ఆయనకు రేట్ కాడ కొంచెం అటు ఇటు అయింది, ఇంకా మీ ఇంతకు బెటర్ మోడల్ తక్కువైనా పర్లేదు చూడు భయ్య అంటే సరే అని వేరే మోడల్ కూడా వెతుకుతున్నాం. నిన్న సడన్గా కాల్ చేసి అన్న నాకు బండి వద్దు, బండి క్యాన్సిల్ చేసుకుంటున్నా, నాకు పైసలు రిటర్న్ కొట్టమన్నాడు. నేను ఆయనకు ఫోన్లోనే చెప్పినా, అన్న నేను రిటర్న్ ఇచ్చుడు ఉండదు, నువ్వు బండి కొంటా అంటేనే నాకు పైసలు పంపు, లేకపోతే పంపకని కూడా చెప్పినా. మీరు నాకు డబ్బులు ఇచ్చిర్రు, నేను మీకు బండి వెతుకుతున్నా, ఇది నా డ్యూటీ, అది మీరు పైసలు ఇస్తే పని చేసుడు, ఫ్రీగా నేను పని చేయ, ఢిల్లీలో తిరగాలంటే నాకు కూడా డబ్బులు ఖర్చు అవుతాయి. ఒక లొకేషన్ నుంచి ఇంకో లొకేషన్ పోవాలంటే కూడా మనం మెట్రోనో బైకు యూబర్ బైకో కారో ఏదో ఒకటి మాట్లాడుకొని పోతాం. ఆ పోయి రావడానికి మనకు అయ్యే ఖర్చు, ఆ ప్లేస్ మన సమయం అంతా వేస్ట్ అవుతుంది అన్న, నేను పైసలు తీసుకొని పని చేస్తా, ఫ్రీగా తిరగా మీకోసం అని చెప్తే అతను నాకు డబ్బులు ఇచ్చిండు. నేను బండ్లు వెతికినా మూడు బండ్ల ఫొటోస్ కూడా అతనికి పంపించిన, నా దగ్గర స్క్రీన్ షాట్ కూడా ఉంది. అయితే నిన్న సడన్గా ఫోన్ చేసి నువ్వు డబ్బులు రిటర్న్ ఇవ్వకపోతే నీ మీద అట్రాసిటీ కేసు పెడతా అని, అట్రాసిటీ కేసు పెడతా అన్న, నాకు డబ్బులు కావాలి, లేకపోతే నీ ఇంటికి వచ్చి నీ దగ్గర ఏది ఉంటుంది నేను గుంజుకపోతా అని చిన్న పిల్లగాళ్ళు మాట్లాడినట్టు మాట్లాడిండు. అంటే చాక్లెట్లు బిస్కెట్లు దుకాణంలో పోయి మనం మారం చేస్తే ఇక దుకాణం అయినా పోంతి రూపాయి చాక్లెట్గా తింటే తినంతి అనే రేంజ్లో మాట్లాడిండు. అన్న నేను గత పది సంవత్సరాల నుంచి బిజినెస్ చేస్తున్నా, రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగులో ఉన్నాం ఇప్పుడు మనం. ఇప్పటి వరకు నాకు చాలామంది నన్ను నమ్మి దూర దూరంకి వెళ్ళి, అంటే అమెరికా, లండన్, ఆస్ట్రేలియా ఎక్కడెక్కడికి వెళ్ళో ఇరవై ఇరవై ముప్పై ముప్పై లక్షలు పంపిన వ్యక్తులు కూడా ఉన్నారు. నేను వాళ్ళకు బండి తీసుకుపోయి వాళ్ళ ఇంటికాడ పెట్టిన. నేను ఫస్ట్ క్లియర్గా చెప్పేది ఏంటంటే మీరు నాకు కమిషన్ ఇస్తేనే నేను మీకోసం ఢిల్లీ పోయి బండ్లు వెతుకుతా. టైంపాస్ కోసం నేను ఆ పని చేస్తా, నేను ఈ పని చేస్తా, నేను అది నేను ఇది అని ఏం చెప్పినా నేను ఫ్రీగా పని చెయ్యా. నేను నేను ఎట్లయితే పైసల కోసం పని చేస్తున్నానో సమాజంలో ప్రతి ఒక్క వ్యక్తి తన కుటుంబాన్ని సాదుకోవడానికి డబ్బుల కోసమే పనిచేస్తుండు, ఎవ్వడు ఫ్రీగా పనిచేయడు. నేను అందుకే క్లియర్గా చెప్పేది ఏంటంటే మీరు కమిషన్ ఇచ్చి బండ్లు వెతుకు నేను ఖచ్చితంగా తీసుకుంటా అని చెప్పిన తర్వాత మీ కారణాలు ఏమన్నా ఉంటే నాకు దానికి సంబంధం లేదు, నేను బండ్లు వెతుకుతా, మీకు బండ్ల డీటెయిల్స్ పెడతా, మీకు ఓకే అయితే కొనుక్కోరి, లేకపోతే లేదు. కానీ మీరు అడ్వాన్స్ ఇచ్చి తర్వాత నాకు వాళ్ళు తెలుసు, నాకు ఇల్లు తెలుసు, నేను పైసలు రిటర్న్ వసూలు చేస్తా, నేను ఆ కేసు పెడతా ఈ కేసు పెడతా అంటే నేను దేనికి భయపడే వ్యక్తిని కాదు. మీరు లీగల్గా ప్రొసీడ్ కానీ నాకేం ఇబ్బంది లేదు. ఎందుకంటే నా బిజినెస్ అది. నేను ఢిల్లీ పోయి ఒక బండి వెతకడానికి నాకు ఎంత ఖర్చు అవుతుందో కూడా క్లియర్గా చెప్తా. అదే మీరు ప్రేమగా ఫోన్ చేసి ఇరవై ఐదు వేలల్లా అన్న పదిహేను వేలు పట్టుకో, పదివేలు పట్టుకో, మిగిలిన ఇయ్యి అంటే అది వేరే విషయం. కానీ డైరెక్ట్ ఫోన్ చేసి నీ మీద అట్రాసిటీ కేసు పెడతా, నీ ఇంటికి వచ్చి ఏదంటే అది కొంట పోతా, గుంజుకపోతా, నాకు ఆడ తెలుసు ఈడు తెలుసు అంటే నీకంటే ఒక వ్యక్తి నాకు ఎక్కువనే తెలిసి ఉంటాడు అన్న. కానీ నేను అవన్నీ ప్రదర్శించా. ఎందుకంటే పని చేసుకుంటూ పోతే నీ ద్వారా ఇంకో నలుగురు కస్టమర్లు రావాలని కోరుకుంటాను తప్ప నీ దగ్గరనే ఆగిపోవాలని ఎప్పటికీ అనుకోను. తర్వాత అతడు చాలాసార్లు కాల్ చేస్తే నెంబర్ బ్లాక్ చేసి పారేసిన.
ఇక ఫోన్లో మనం న్యూసెన్స్ ఎందుకు లొల్లి పెట్టుకున్నాడు ఎందుకని బ్లాక్ చేస్తే మళ్ళీ వాళ్ళ మిత్రునితో ఫోన్ చేయించిండు. అన్న మావానికి ఎక్కువ తెలియదు, నీ నేను అన్ని వీడియోలు చూస్తా, నువ్వు వీడియోలలో కూడా చెప్పినావు మాకు తెలిసే, కానీ నువ్వు బండి వెతుకన్నా మా వానికి ఒక వారం తర్వాత అయినా పర్లేదు బండి వెతుకు, ఇప్పుడు వద్దు, కొంచెం పైసలు అటు ఇటు ఉన్నాయి, వన్ వీక్ తర్వాత అయినా పర్లేదు మేము బండి తీసుకుంటామన్నా అన్న తర్వాత సరే అన్న నేను బండి రేపు ఈ ట్రిప్లో కాకపోయినా నెక్స్ట్ ట్రిప్లో వెతుకుతా, నేను ఈ ట్రిప్లో ఈ మంత్ ఒక టూ త్రీ డేస్ అక్కడనే ఉంటా, ఎందుకంటే ఒక వెహికల్ తీసుకుపోతున్నాం కాబట్టి అది అమ్మాలి, అమ్మిన తర్వాతనే మళ్ళీ రిటర్న్ వస్తా, ఎన్ని వెహికల్స్ కొంటామో అన్ని వెహికల్స్ బై రోడే తీసుకొస్తాం, మన దగ్గర డ్రైవర్లు కూడా ఉన్నారు అని అతనికి చెప్తే ఈ ట్రిప్లో వద్దు నెక్స్ట్ ట్రిప్లో తెమ్మన్నాడు. అయితే ఈ ట్రిప్లో తమ్ముడు ఆల్రెడీ కార్ తీసుకొని వెళ్ళిపోయిండు, నేను బై రో బై ఎయిర్ పోతున్నా ఫ్లైట్లో, ఎందుకంటే నాకు ఇద్దరు వ్యక్తులు క్యాష్ తీసుకొచ్చి ఇచ్చిర్రు, మనం అన్ని పైసలు పట్టుకొని కారులో అంత దూరం ప్రయాణం చేసి రిస్క్ అవుతుందని చెప్పి తమ్మునికి ఒక లక్ష రూపాయలు ఇచ్చి కార్ ఇచ్చి తమ్ముని పంపించిన, మిగతా బ్యాలెన్స్ అంతా ఈరోజు నేను ఇంకో ఇద్దరం కలిసి ఫ్లైట్లో పోతున్నాం. ఎందుకంటే ఎయిర్పోర్ట్లో క్యాష్ తీసుకుపోవాలంటే చాలామంది భయపడతా ఉంటారు, భయపడాల్సిన అవసరం లేదు. ఒక మనిషి ఐదు లక్షలు క్యారీ చేయొచ్చు ఫ్లైట్లో, అంతకు మించి అయితే మనం ఎందుకు తీసుకుపోతున్నాం వాళ్ళకి సమాధానం చెప్పాలి. ఐదు లక్షల వరకు ఉంటే స్కానర్లో పైసలు కనబడ్డా వాళ్ళు ఏంది ఏం కథ ఏం అడగరు. అంతకు మించి అమౌంట్ ఉంటే ఈ పై పైసలు దేనికోసం కొంటవుతున్నాో మనం సమాధానం చెప్పాలి. అందుకే మేము ఎప్పుడు పోయినా ఇద్దరం అన్నదమ్ములం పోతే సెరో ఐదు లక్షలు బ్యాగ్లో పెట్టుకుంటాం, మేము లక్ష లక్ష జేబులో పెట్టుకుంటాం. ఇప్పుడు ఈ ట్రిప్లో కూడా ఓ పెద్ద బండ్లు తెచ్చేది ఉంది కాబట్టి నా ఎంబడి ఒక కస్టమర్ వస్తుండు, ప్లస్ నాకు నిన్న ఒక లక్ష డబ్బులు ఇచ్చిపోయారు, అవి ఇవి కలితే బాగా బల్క్ అమౌంట్ అవుతుంది, తమ్మునికి ఇచ్చుడు ఎందుకు ఫ్లైట్లో పోదామని నేనే టికెట్ బుక్ చేసుకున్నా, నేను ఫ్లైట్లో వెళ్తున్నా. రేపు ఉదయం పది గంటలకు ఢిల్లీలో ఉంటా, ఒక టూ త్రీ డేస్ అక్కడనే ఉండి ఒకటేసారి ఒక ఐదారు వెహికల్ తీసుకొద్దామనే ఆలోచనలో ఉన్నాం. వాళ్ళకన్నా మీకు కూడా ఎవరికన్నా వెహికల్స్ కావాలంటే అక్కడనే నేను ఉంటా, వచ్చి నాకు కాల్ చేయరి, నేను లొకేషన్ పెడతా, నా దగ్గరికి వచ్చేయరి, మీకు బండ్లు వెతికి చూపెడతా. కానీ ఈ పని అంతా పైసలు ఇస్తేనే మీతో తిరుగుతా. నేను వచ్చినా అన్నా నేను పలానా కాడ ఉన్నా, నువ్వు లొకేషన్ చెప్పు నేను పోయి బండి చూసుకుంటా అంటే నేను ఆ పని చేయబయ్యా. ఎందుకంటే నేనే కాదు ప్రపంచంలో ఎవ్వలైనా ఫ్యామిలీని విడిచిపెట్టి దూర దూరాలు సప్త సముద్రాలు అవతల పోయి పని చేస్తూ ఉంటారు. ఎందుకోసం? పది రూపాయలు తీసుకొచ్చి మన కుటుంబాన్ని సాదుకోవడానికి, అంతే తప్ప నువ్వు ఫోన్ చేయగానే నేను నాన్నే ఉన్నా కదా నీకోసం తిరుగుతా అనుకున్నాడు భ్రమ. నేను అట్లా తిరిగా. మీకు ఒకవేళ వెహికల్ కావాలంటే మీరు రారి, నేనేం పెద్ద తీసిమార్కాను కాదు, నాకంటే తాతలు ఉన్నారు అక్కడ. మీరు ఢిల్లీలో తిరిగి బండ్లు కొనుక్కోరు, ఇబ్బంది లేదు. ఢిల్లీ ఏం మా అయ్యేది కాదు, ఎవడైనా పోయి దందా చేసుకోవచ్చు, అది ఎవరి ఇష్టం వాళ్ళది. అందుకోసమే క్లియర్గా ప్రతి వీడియోలో చెప్తున్నా, ఈ వీడియోలో కూడా చెప్తున్నా, మీరు అడ్వాన్స్ ఇచ్చి అద్దంటే నేను రిటర్న్ ఇయ్య. ఎందుకంటే నేను మీరు అడ్వాన్స్ ఏ రోజు అయితే ఇస్తారో ఆ రోజు నుంచి పని చాలు చేస్తా. మీకు ఫోటోలు వస్తూనే ఉంటాయి, అందులో మీకు ఏ బండి సూట్ అవుతుందో దానికి మీరు వాళ్ళకే డబ్బులు కొట్టుర్రి. నేను బై రోడ్ బండి తీసుకొచ్చి మీకు అప్ప చెప్తా. రోడ్ బై రోడ్ చిన్న వెహికల్ రావడానికి ఇరవై వేలు ఖర్చు అవుతాయి, పెద్ద వెహికల్ అయితే ఇరవై ఐదు వేలు ఖర్చు అవుతాయి. ఓకే సార్, ఇక ఈ బండి విషయానికి వస్తే ఇది Maruti Ertiga Z D I plus two thousand seventeen May manufacturing, two thousand seventeen June registration, T S thirteen Hyderabad బండి మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. కస్టమర్ ధర ఎనిమిది లక్షల ఎనిమిది లక్షల నలభై వేలు చెప్తుండు.
ఎనిమిది నలభై నలభై వేలు.
లక్ష మూడు వేల కిలోమీటర్ తిరిగింది. టైమింగ్ చైన్ ఇంకా చేంజ్ కాలేదు. కస్టమర్ అయితే షోరూమ్ ట్రాక్ ఉందన్నాడు. గా గ్లాసులు ఏవి రిప్లేస్ కాలే, కానీ వెనక డిక్కీ ఒకటి రిప్లేస్ అయింది. ముంగ టైర్లు మూడు టైర్లు ఏమో సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ ఉంటే రైట్ సైడ్ బ్యాక్ టైర్ మాత్రం జీరో పర్సెంట్ ఉంది. స్టెప్ని ఫిఫ్టీ పర్సెంట్ ఉంది అంతే. నాకు తెలిసి పంక్చర్ అయితే స్టెప్ని చేంజ్ చేసినట్టున్నారు. Right side back tyre zero percent ఉంది. మారుతి ERTIGA ZDi plus రెండు వేల పదిహేడు ఐదో నెల మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పదిహేడు ఆరో నెల రిజిస్ట్రేషన్, రెండు వేల ముప్పై రెండు ఆరో నెల వరకు జీవితకాలం ఉంటుంది. రెండు వేల ఇరవై నాలుగు ఐదో నెల దాకా బండికి ఇన్సూరెన్స్ ఉంది. ఒక రీడింగ్ తప్ప మిగతా అంత ఓకే. కస్టమర్ జెన్యున్ అనే చెప్తుండు, కానీ మీరు షోరూమ్ ట్రాక్ చెక్ చేసుకున్న తర్వాతనే డీల్ మాట్లాడుకోర్రి. మనది కాదు సార్, మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. తెలంగాణ లోకల్ బండి, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. అదర్ స్టేట్ నుంచి వచ్చి ఇక రిజిస్ట్రేషన్ అయిన బండి కాదు. Smart hybrid engine, twelve forty eight C C diesel engine, లీటర్కు పంతొమ్మిది ఇరవై మైలేజ్ ఇస్తుంది. బండికి రెండు ఎయిర్ బ్యాగులు, A B S brake, four power windows, power steering, central A C ఉంటుంది, నార్మల్ ఏసీ వస్తుంది, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ రాదు. షోరూమ్ నుంచి వచ్చిన ఇన్బుల్ట్ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది. దాంట్లో నావిగేషన్ చిప్ ఉండాలి. కస్టమర్ తీసుకున్నాడు, అది లేదు. కస్టమర్ ధర ఎనిమిది లక్షల నలభై వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. Maruti Ertiga grey colour Z D I plus diesel బండి, తెలంగాణ లోకల్ది, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. బండికి ఎలాంటి లోన్ లేదు. మీ లోన్ కొత్త అంటే నాలుగున్నరనన్నా ఐదన్నా డౌన్ పేమెంట్, ఐదు లక్షలన్నా నాలుగున్నర లక్షలన్నా డౌన్ పేమెంట్ కడితే ఆ పైసలు ఓనర్కి ఇచ్చి సీసీ పేపర్ తీసుకొచ్చి మీకు ఇస్తాం. మీరు లోన్ ప్రాసెస్ చేసుకోర్రి. లోన్ వచ్చినా రాకున్నా మిగతా మొత్తం బ్యాలెన్స్ ఇచ్చి బండి కొండవాలి. మళ్ళీ నాలుగు రోజుల తర్వాత నాకు లోన్ వత్తలేదు, పైసలు నీ దగ్గర ఉన్నాయి, బండి నీ దగ్గర ఉంటే కాగితాలు ఇచ్చినవి నేనేం చేసుకోవాలి, నా పైసలు నాకు అంటే ఓనర్ ఇయ్యడు, క్లియర్. ఓనర్కి ఆ పైసలు ఇచ్చినాకనే ఆర్టీఓ ఆఫీస్కి పోయి ఫోటో దిగి మనకు సీసీ పేపర్ ఇస్తాడు. మీకు అది ఓకే, లోన్ వెళ్తుంది అనుకుంటేనే లోన్ ప్రాసెస్ చేసుకోరి, లేకపోతే లిక్విడ్ క్యాష్ అయితే ఓనర్ కూడా ఐదు పది వేలు తక్కువకి ఇస్తాడు, మాట్లాడుకొని బండి తీసుకపోరు. ఇది బండి స్టోరీ. వీడియో మొత్తం చూడరు. వీడియోలో బండి నస్తే మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ బోర్డు మీద ఉన్నాయి, వాళ్ళకన్నా ఒకళ్ళ కాల్ చేయరి, ఓనర్ లైన్లోకి తీసుకొని మాట్లాడిస్తాం. డీలోకి అయితే మాకు పదివేలు కమిషన్ ఇవ్వాలి. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా, జగిత్యాల, హైదరాబాద్ నుంచి రెండు వందల కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి యాభై కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్, thank you.